karimnagarలోని మెహర్ నగర్లో రెడ్డి సంఘం ఎన్నికలు ఉత్కంఠంగా కొనసాగాయి. ఎన్నికల్లో గెలుపు కోసం ఇద్దరు సభ్యులు హోరాహోరీగా పోరాడారు. అధ్యక్షులుగా కర్ర భాస్కర్ రెడ్డి, కర్ర ప్రభాకర్ రెడ్డి పోటీ చేయగా సీక్రెట్ ఓటింగ్ నిర్వహించారు. ఇందులో కర్ర భాస్కర్ రెడ్డికి నలభై ఏడు ఓట్లు రాగా కర్ర ప్రభాకర్ రెడ్డికి ముప్పై ఏడు ఓట్లు వచ్చాయి. దీంతో నలభైవ డివిజన్ రెడ్డి సంఘం అధ్యక్షులుగా కర్ర భాస్కర్ రెడ్డి ఎన్నికైనట్లు ఎన్నికల నిర్వహణాధికారులు జంగా శ్రీరామరెడ్డి, నోముల రామరెడ్డి ప్రకటించారు. ఇందులో నూట పదిహేడు మంది సభ్యులు ఉండగా ఎనభై రెండు మంది సభ్యులు ఓటింగ్లో పాల్గొన్నారు. మెహర్ నగర్ నలభైవ డివిజన్ అధ్యక్షుడిగా కర్ర భాస్కర్ రెడ్డి, ఉపాధ్యక్షులుగా కంకణాల వెంకటరాజిరెడ్డి, పెండ్యాల శశిధర్ రెడ్డి, జనరల్ సెక్రటరీగా కొమ్మెర శ్రీమాన్ రెడ్డి, ట్రెజరర్గా కంకణాల శ్రీనివాసరెడ్డి, జాయింట్ సెక్రటరీగా గోగూరి కమలాకర్ రెడ్డి, ఆర్గనైజ్ సెక్రటరీగా దోమల రాహుల్ రెడ్డి, చల్లా ప్రభాకర్ రెడ్డి, గౌరవ అధ్యక్షులుగా సూదిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఎన్నికయ్యారు. అధ్యక్షులుగా ఎన్నికైన కర్ర భాస్కర్ రెడ్డి కమిటీ సభ్యులకు రెడ్డి సంఘం సభ్యులు అభినందనలు తెలియజేశారు.
ఈరోజు జరిగినటువంటిది మా రెడ్డి సోదరులది, మా మేయర్ నగరు వివేకానందపురి ఉన్న అసోసియేషన్ మాది యూనియన్ తరపున కొత్త పాలకవర్గ సభ్యులను ఎన్నుకోవడం జరిగింది. గత టూ ఇయర్స్ ఉన్నది రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ రెండు సంవత్సరాలు జరిగినటువంటి ఎన్నికలైనా కానీ ఏదో మేము ముందు ముందు ప్లాన్ కొద్దీ చేసింది కాదు, మన దగ్గర వాళ్ళు అనుకొని ఇక్కడ జరుగుతున్న ఆలోచనలు ఉన్నాం. ఇప్పుడు కూడా బాగానే జరిగినాయి ఎన్నికలు. జరిగినా అంత మనం పాలకవర్గ సభ్యులు కొత్త వాళ్ళు కానీ మాకు ఉన్నటువంటి మా సోదరులు రెడ్డి వాళ్ళు.
ఈ ఈరోజు జరిగిన మెహర్ నగర్ వివేకానందపురి యొక్క రెడ్డి సంఘం ఎలక్షన్లు కార్యవర్గం నూతనంగా ఎన్నుకోబడింది. మేమందరం కలిసి ఈ మెహర్ నగర్ వివేకానందపురి అభివృద్ధికై మా సంఘం అభివృద్ధితో పాటు ఏరియా అభివృద్ధికి కూడా ప్రతి ఒక్కరం సహకరిస్తాం. దీన్ని ప్రతి ఒక్కరు గమనించవలసిందిగా కోరుచున్నాం.